ఆశ ప్రేమ రెండు ఒకటేనా? ఆ రెండింటికి తేడా అర్థమైందా? అర్థమైతే నువ్వు ప్రేమ వైపు ఉంటావా, ఆశ వైపు ఉంటావా? ప్రేమ వైపు ఉండాలని ఆశించుచున్నావు, కానీ ఆశ వైపే ప్రేమించుతున్నావు. ప్రభు నిన్ను కాపాడును గాక. తెలివితేటలు ఎక్కువ వాడబాకు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అర్థమైనట్టు నువ్వు నటించేస్తుంటే అర్థం చేసుకోకుండా నటించడమని అర్థమవుతుంది ఇక్కడ. నువ్వు ఒక్కడవే తెలివైనోడు భూమి మీద. నా ముఖం నీకు కనపడ్డంటే నీ ముఖం నాకు కూడా కనపడుతుందిగా. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఏంటి ఎంతమంది? మరి ఇంకెందుకు భేదం, అందరు కలిసి చెప్దాం దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు నశింప చేయవలసిన శరీర కార్యమును బ్రతకనిస్తే అది నిన్ను బ్రతకనివ్వదు. మనిషి అన్నకేదో లోపం ఉంటుందిలే, పర్వాలేదులే, కుదరదు. ఒక్కటి చాలు కొంప ముంచేత్తకి. కనికరించక బొత్తిగా లయమగు వరకు అమాలేకులు నాశనం చేయి అని దేవుడు సౌలుకి చెప్పాడా లేదా? కడగా కొన్నించాడంట, పిచ్చి కొన్నించాడంట. ఎందుకు రా అని అడిగితే అదే ప్రార్థనకే, ప్రార్థనే, అంత ప్రార్థనే. పనికి మళ్ళీ ఆలోచన కాకపోతే సందా ఎత్తాకి అవినీతి సొమ్మేట సైతనా. ఏయ్ లంచం ఎందుకు తీసుకున్నావు అంటే నెక్స్ట్ మంత్ మీటింగ్స్ ఉన్నాయండి ఇద్దామని. అబ్బా ఏంట్రా ఈ లంచ అవతారం ఏంట్రా, ఈ అక్రమాలు ఏంట్రా అంటే చర్చి కడుతున్నారు పాస్టర్ గారు, మరి ఎట్లా తెచ్చేది డబ్బులు? సైతాన్ గడు సొంత కొడుకులా ఉన్నాడు వీడు. ఈడ ఆలోచన విధానం చూడండి. మీటింగ్స్ పెడితే డబ్బులు ఇవ్వాలని, ఆహా చర్చి కట్టడానికి డబ్బులు ఇవ్వాలని. ఇప్పుడు ఏం చేస్తాడంటే వీడు అవినీతి చేస్తాడంట, లంచాలు తీసుకుంటాడంట. ఏయ్ ఏంట్రా ఈ లంచం? చర్చి కోసమే. ఏంటో దుర్మార్గం, మీటింగ్స్కే. అంటే దేవుని పనికి ఇస్తున్నట్లుగా ఇవ్వడానికి కొరకు అన్నట్లుగా ఈడేం చేస్తున్నాడు? కరెక్ట్. అది నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వం చేస్తే, కష్టం చేస్తే దానికి గాను వాళ్ళకి కాసింత బంగారం ఇరుగు పొరుగు తెచ్చుకునే సౌకర్యం వస్తే ఊరు దాటి అడవిలోకి వచ్చాక గుడి కడదామన్నాడు యేసు ప్రభు. నాలుగు వందల సంవత్సరాల బానిస బతుకు బతికి ఇప్పుడే బయటపడుతున్న మేము బంగారపు దేవాలయమును కట్టగలిగిన స్థితిమంతులమా? మేమేం చేయగలం? ఏం చేయగలరు అదే చేయండి అన్నాడు. ఏమీ చేయలేమన్నారు. చేయగలం అన్నాడు. ఏం చేయగలం? బంగారం. మేము ధరించుకున్న ఈ గోల్డా? ఎస్, ఇది మా కష్టార్జితం కదా, నాలుగు వందల సంవత్సరాల శ్రమ కదా. అవును, మరి కష్టార్జితం కాకపోతే ఎత్తుకొచ్చేసింది అక్కడ నెత్తవేటరా? దేవునికి ఏమి ఇవ్వాలి? దొంగ సొత్తు ఇవ్వాలా, అవినీతి సొమ్ము ఇవ్వాలా, లంచాలు తెచ్చి ఇవ్వాలా, కష్టార్జితం ఇవ్వాలా? ఆహా, ఫ్యాన్ ఒప్పుతలేదు కొడుకు.
ఎందుకురా ఈ అక్రమ సంపాదన అంటే మీటింగ్స్కే. నీవు అంగీకరించబడితేనే నీ అర్పణ. నీవే తేడా కొట్టేసావనుకో. ఎందుకనే ఎవరైతే మారు మనసు పొందలేదో, జీవితాన్ని దేవునికి అర్పించలేదో, హృదయంలో దేవునికి చోటు ఇవ్వలేదో వారు కానుక వెయ్యకండి, అది వేస్ట్ అయిపోయినట్టని ఇప్పుడు వంద వెయ్యి సార్లు చెప్పుంటాను నేను. దాని బదులు వెళ్తా వెళ్తా బిర్యానీ కొనుక్కెళ్ళిపో, కట్టుమండి తిని, నీకు అది సుఖం. ఉత్తి అన్యాయం అయిపోయినట్టు నువ్వు వేసిన వేస్ట్, నేను చెప్తున్నాను, పట్టుకెళ్ళిపో జాగ్రత్తగా. మొదట కానుక పెట్టిలోకి నువ్వు రావాలి, సమర్పణలోకి నువ్వు రావాలి, ఆ తర్వాత నీ రూపాయి. నేను మాత్రం బయటపడి తిరుగుతాను జాగ్రత్తగా, దూరం నుంచి అలా ఒక కాగితం పడేస్తే సెంటరింగ్ సపోర్ట్ పెట్టినట్టు ఎడం చేయి సపోర్ట్ పెట్టి మళ్ళీ పది రూపాయలకి అయింది దానికి. ఏ ప్యాన్ ఒప్పుతలేదు వేసేస్తాకే, మళ్ళీ బోట్ ఎట్టు దానికి తోసేస్తాం, వేసే పనిలే పనిలే వేసే కానీ ఇచ్చారా. లయమగ వరకు కనికరించక బొత్తిగా నిర్మూలము చేయి అని చెప్తే కడగా ఉంచాడంట కొన్ని. ఏయ్ ఏంటో నాకు వినపడుతున్న రంకెలేమిటి అన్నాడు. ఇవి నీ దేవునికి అర్పించిన నీ ప్రజలు తెచ్చి, మరి నువ్వెవడురా అసలు? నువ్వెవడు? నా దేవుని కొరకు నా జనులు, నీ దేవుని కొరకు నీ జనులు తెచ్చారంట. మరి నువ్వెవడివి? ఖాళీ చేయి, ఖాళీ చేయి, సీటు ఖాళీ చేయి. ఇంతవరకు వస్తుంది అనుకోలేదండి, వస్తుంది. నీ దేవుడు నీ యొద్ద నుండి ఈ సింహాసనం తీసివేసి నీకంటే యోగ్యుడైన నీ పొరుగు వానికి ఇస్తున్నాడు. పో, పోయింది ఛాన్స్. ఇంకా సదాకాలం నిన్నే రాజుగా ఉంచాలనుకున్నాడు, కానీ నువ్వు అలా చేయలేదు. నువ్వు శరీర కార్యాలు, శరీర సంబంధమైన ఆలోచన. ఇస్సాకుని నడిపించవలసిన పని ఏంటి అడిగి? ఎవడాడు? అడు బుద్ధి అంతే. ఇంకా నువ్వు ముందు పుట్టేవాడు తర్వాత పుట్టాడు, ఎత్తుకుంటే ఎత్తుకోవాలి, ఆడింతే ఆడించాలి, కానీ నడిపించడం ఏంట్రా? నీకు ఎత్తుకునే ప్రేమ లేదు, ఆడించాను తోపు లేదు, నువ్వు ఆడుకో అని ఆడుకొని వాడిని ఎందుకు కెలకటం? స్వభావం అది అంతేగా. శారమ్మ కనిపెట్టింది, చూసింది. తన భర్త పక్కన హాగర్ను ఉండనిచ్చినంత విశాల హృదయం ఇస్సాకు పక్కన ఇష్మాయిల్గా ఉండేవదా? సంకుచిత భావాలు ఏమి లేవు. చూసింది, అయ్యి బాబు వీడు చంపేసేలా ఉన్నాడు, నా కొడుకు నీడు బతకనేవాడు. త్యాగం చేయటంలో చోటు ఇవ్వటంలో శారమ్మ కన్నా విశాలం ఇంకెవడుకుంటుంది? తన స్థానంలో హాగర్ నిలబడడానికి స్వయంగా నిలబడి పెళ్లి చేసిన మనిషి పిల్లోడు ఇష్మాయిల్ గారిని ఉంచదా? కానీ వాడు లిటరల్గా చంపడానికి చూస్తున్నాడు. అమ్మ బాబోయ్, వీడు నా కొడుకును బతకనివ్వడు అని చంపేయమంటలేదు కదా, అని వేరే చోట పెట్టు, వీడిని చంపేస్తాడు.
ఒక మూడు శాస్త్రం చెప్పనా? పొడిసే కొన్ని గంప కింద పెట్టాడు ఎవడో, దాన్ని సపరేట్ కట్టేస్తాడు. పది కోళ్ళు పెంచుకుంటున్నాం, ఒక కోడి పొడిసే బుద్ధి ఉంటుంది, దాన్ని గంపలో పెడితే పది తొమ్మిదింటిని చంపేస్తుంది అది. ఇప్పుడు ఈ కోడిని ఏం చేయాలా? సపరేట్గా పెట్టాలి. అదే కూటమి వీడు పెట్టింది ఇక్కడ. ఇటు చంపేసి ఎలా ఉన్నాడు? ఇప్పుడున్న పల్లెటూర్లు తిరిగితే నాకు మీకేమైనా తెలిస్తే అంత అంత హైటెక్ మనుషులు మీరు. ఒక నాగలంటే అర్థమవుతుంది, బండి అంటే అర్థం అవుతుంది, ఎద్దు అంటే అర్థం అవుతుంది, కోడి అంటే అర్థం అవుతుంది, అన్నీ కూడా అన్నీ వింతే. సిటీ మనుషులు అయిపోర్రు బాబు మీరు. ప్రకృతితో ప్రపంచంతో సంబంధం లేని మనుషులు. కొంపలో ఏసీ, కారులో ఏసీ, ట్రైన్లో ఏసీ, ఫ్లైట్లో ఎలాగో ఏసీ, బతుకంత ఏసీ. మొన్న కొత్తగూడెం వెళ్ళినప్పుడు తెల్లవారుజాము నాలుగింటికి దడ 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 మన ఏ క్లాస్ అని వర్షం వచ్చేసింది. ఒరి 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 చాలా కాలం అయింది అని పరిగెత్తుకొని కుర్చీ పట్టుకొచ్చి అవసరం వేసి కూర్చున్నాను. అయ్యే రక్తమే జయ ఎంత మజా వచ్చిందనుకో, తర్వాత జ్వరం వచ్చింది. కానీ ఈ ఏసీ బతుకు నాలుగు గోలు బతుకు చిరాకు వచ్చేసింది. దడ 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 పట్టి కుర్చీ ఎత్తుకొని పరిగెత్తుకొచ్చా తెల్లరగట్ట వచ్చి మంచి విశాలమైన ఖాళీ స్థలంలో వేసి కూర్చున్నా. ట్యాంక్ బండ్లో బుద్ధుడు కూర్చున్నాడు, కదలకుండా మెదలకుండా కూర్చున్నా. చేత కొట్టేసింది అంతే. ఆహాహా, ఏ క్లాస్ కొందరా, one of the best showers ever taken in my life అనిపించింది. అయ్ అద్దరిపోయింది. సాయంత్రానికి కల్లా చేసిన పాపం తప్పదు మరి. అది ఏదో ఉంటుంది కదా డోలు, ఎంత ఆరు వందల యాభై అది. ఆ డోలు వాయించాక సెట్ అయింది. ఏసు రక్తం ఏం చేయి. ప్రకృతికి సంబంధించిన మనుషులు అండి. మరి ఏంటి మీరంతా ప్లాస్టిక్. గోదావరి మీదుగా ప్రయాణం చేస్తే, కృష్ణా మీదుగా ప్రయాణం చేస్తే దూకేద్దాం అనిపిస్తుంది. ప్రకృతికి అనుసంధానం. అయ్యగారు ఒకసారి మళ్ళీ హిరమండలం తీసుకెళ్ళి శోధన వచ్చేసింది నాకు. దాని పక్క నుంచి వెళ్ళిపోతున్నాం, పేనమంతా లాగేస్తుంది అటు. శుద్ధ జలములు కనపడితే కష్టమే. మీకు సెల్ ఫోన్ ఉంటే చాలు, మీకు ప్రపంచం అంతా నీళ్ళు కావాలంటే అందులో చూసేస్తారు, ఏది కావాలో అందులో చూసేస్తారు. మొన్న ఒక పిల్లాడు లైవ్ వాల్ పేపర్ ఒకటి పెట్టారు, నీళ్ళు తల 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 పడిపోతున్నట్టుగా. ఇలా పెడితే బ్యాటరీ అయిపోతుంది కదరా అన్నాను. కానీ నాకు నీళ్ళు అంటే ఇష్టం అనుకున్నాడు. మరి నేను తీసుకెళ్తానంటే నాకు సచ్చే భయం అన్నాడు. వాడు ఇందులో చూడటమే ఇష్టం వాడికి. నిజంగా తీసుకెళ్తామంటే కచ్చ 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 కచ్చలు ఆడిపోతున్నాడు. నేను అన్న బాప్తిసం పొందేవా అన్నాను. లేదు అన్నాను. మరి ఇప్పుడు ఎలాగరా, నువ్వు సిలకరింపు సంఘాన్ని చూసుకో అయితే పితాపుత్ర పవిత్రాత్మ నామమున వాడికి ధైర్యం లేదు.
మీరు చంపవలసిన కార్యం ఏదైనా పోనీలే అని వదిలేస్తే అది వదలదు మిమ్మల్ని. ఒక పాతకాలపు స్టోరీ మీకు చెప్తాను, కథ మాత్రమే, ఊరికే మనకు నేర్పడం కోసం పెద్దలు అట్లా చెప్తారు. భయంకరమైన గాలి దుమ్ము వస్తుందంట. ఓ మర్రి విత్తనం గాలికి అలా ఎగురుతోందంట. ఎగిరి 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 ఇసిరి కొడితే పోయి తాటి చెట్టు మొవ్వలో పడిందంట. ఏ ఎవడెవరు పో బయటకే అనిందంటే తాటి చెట్టు. అన్నా నువ్వు ఆకాశానికి సగం ఉన్నావు, నేను ఎంత గింజనే, గాలి దుమ్ముకి కొట్టుకుపోయి దిక్కు లేక నీ పంచన చేరాను, నీలాంటి పెద్దోడు కాబట్టి నాకు ఎవరన్నా ఆశ్రయం ఇస్తారా అంటే ఆడు బాగా ఫీల్ అయ్యి ఓకే ఉండు, ఈ ఒక్క నైట్కి రేపు వెళ్ళిపోవాలన్నాడు. అన్నా అన్నా అన్న గాలి దుమ్ము తగ్గిపోతే వెళ్ళిపోతాను బాబు, భయం వేసేస్తుంది అన్న. తెల్లారు అలాగ ఉన్నాడు అన్న. ఏ ఏంటి మెల్లికి సెటిల్ అవుతున్నావు ఎలా అన్నా? గాలి దుమ్ముకి కొట్టబడి శరీరం అంతా నొప్పులు అన్నా, ఈ ఒక్క రోజుకుంటానన్నా, రేపు వెళ్ళిపోతానన్నా. నేను ఎంతన్నా బాబు నీ ముందు అని పొగిడేస్తుంటాడు వీడు. సర్లే రేపు వెళ్ళిపో. మూడు రోజులకి చిన్న మొలకొచ్చిందంట. హే మెల్లిగా నేను ఎంత బతికిన చిన్న మొలకే కదన్నా, వెళ్ళిపోతానులే అన్న బాబు, పచ్చి బాలింత దేహం ఏమనకన్నా అన్న. సర్లే, that is very sensitive point, okay ఉన్నాడు. కొంతకాలానికి నాలాంటి అమాయకుడు ఆ దూరం వెళ్తుంటే, ఒరే ఇక్కడ తాటి చెట్టు ఉండాలి ఎదురా, కనబడటం లేదు, మొత్తం మర్రి చెట్టు ఓళ్ళే చేసింది. ఇప్పుడు ఏం చేయగలం? ఓపి చేసుకుని ఊరందరం కలిసి ఆ తాటి చెట్టుకి ఆ మర్రి చెట్టుకి పెళ్లి చేయగలం, అంతకని ఏం చేస్తాం? సెటిల్ అయిపోయింది అది. ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న విత్తనం, నేను ఎంత అన్నా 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 ప్లీజ్ అన్నా అన్నా, చిన్న ఆశ, చిన్న బలహీనత, చిన్న శరీర కార్యం, చిన్న పాపమే. Will you please allow me? Thank you so much, very kind of you. No, it's okay, you can stay for two more days. On the fourth day you must leave for sure. ఆ తర్వాత little more days, one more week. ఆ తర్వాత అసలు ఇది కనబడతలేదు, మొత్తం మర్రి చెట్టు. నీ ఆత్మీయ జీవితంలో విస్తారమైన విశేషమైన ఆధ్యాత్మిక అనుభవాలలో ఒక్క శరీర కార్యం జొరబడితే కొంతకాలానికి అసలు ఆత్మీయతనే కనిపించనివ్వనంతగా అలుముకుంటుంది అది. అందుకని దావీదు అంటాడు, దురభిమాన పాపము నన్ను ఏలనీయకము. పాపం జ్వరబడితే అది ఏలుబడి చేస్తుందట మెల్లిగా, పెత్తనం దాందే. అందుకని ఒక పెద్ద ఆయన ఇంగ్లీష్లో ఇలా చెప్పారు, పాపం మనలోకి వచ్చినప్పుడు can you try me అంటుందంట. వచ్చిన తర్వాత can you overcome me అంటుందంట. వాయిస్ మార్చేస్తుంది, నన్ను ఒకసారి అనుమతించకూడదా అనుతుందంట. అనుమతించాక నన్ను ఎలగొట్టగలవా చూడు అంటుందంట. దాని లక్షణం అదే. కనుక చిన్న ప్రాబ్లం, చిన్న చిన్న ఆశే కదా, చిన్న ఫ్రెండ్షిప్పే కదా, చిన్న కనెక్షనే కదా, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కదా, కాలేజీ సర్కిల్ కదా, మన్ను మశానం దరిద్రం కదా, తీవయా తీతలు పడాయి.
ఆత్మ సంబంధమైంది కాకపోతే ప్రమాదమే. ఆత్మ సంబంధం దానికి శరీర సంబంధానికి సెట్ అవ్వదు. అందుకనే మనం గత పదిహేను సంవత్సరాలుగా ప్రపంచమంతా ప్రబోధిస్తున్న ఒక సిద్ధాంతం ఏంటంటే, మనుషులు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధులతో మాత్రమే సహవాసం చేయాలి. ఈ సిద్ధాంతాలు ఎక్కడ తేడా వచ్చినా పోతా. ప్రపంచంలో దేవుడు నాకు అవకాశం ఇచ్చిన ప్రతి చోట ఈ మాట నేర్పుతున్నాను దేవుని పిల్లలకి, మనుషులు అందరితో సమాధానంగా ఉండాలి, పరిశుద్ధులతో మాత్రమే సహవాసం కలిగి ఉండాలి. అందరినీ ప్రేమించు, అందరినీ గౌరవించు, అందరికీ సహకరించు, సహవాసం మాత్రం ఓన్లీ పరిశుద్ధులతో చేయాలి. ఎంతవరకు ఉండాలి అంతవరకే, ఎవరితో విరోధం వద్దో, అందరినీ ప్రేమించో, చేతనైతే సహాయపడో, సహవాసం మాత్రం ప్రార్థనా పరులతో చేయాలి, పరిశుద్ధులతోనే చేయాలి. పొద్దున గొర్రెలవానిపాలెం సంఘంలో చెప్పాను ఆ మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను మరలి దేవుని ఆత్మను బట్టి. పేతురు ఇంకా పెంతెకొస్తు దినం రాలేదు, పరిశుద్ధాత్మను పొందలేదు. తాళం చెవి గుత్తి చేతిలో పట్టిన మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతాడన్నవాడు చేపలకి వెళ్ళిపోతాడు. బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినాడు. ఏమైపోతే నాకెందుకన్నట్టు బిహేవ్ చేసినాడు. కానీ మేడగదిలో నూట ఇరవై మందితో కలిసి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా పెంతెకొస్తు రోజు ఒక అగ్ని జ్వాల తన మీదకి వచ్చి లోపాలను ఇంకా కాల్చలేదు. కానీ ఈ లోపే లేచి నిలబడి, సహోదరులారా, తన చోటికి పోవుటకు తప్పించుకుని యూదా వెళ్ళిపోయాడు. ఆ అపోస్తలత్వము, ఆ పరిచర్య స్థానం ఖాళీగా ఉంది. అయ్యో, మరి ఆ పన్నెండు మందిలో ఒకడు వెళ్ళిపోతే సేవలాగా, దేవుని రాజ్యం ఎలాగా, పరిచర్య ఎలాగా? ఎవడో ఒకరిని మనం ఏర్పాటు చేయాలి. అంటే ఒకడు చల్లారిపోతే, ఒకడు పడిపోతే, ఒకడు వెనకబడిపోతే, ఒకడు లోకంలోకి వెళ్ళిపోతే ఆ స్థానము భర్తీ చేయబడాలని, సేవ మళ్ళీ పుంజుకోవాలని, దేవుని రాజ్యం బలంగా సాగాలని, కట్టబడాలని పేతురు తాపత్రయపడుతున్నాడు. ఇంకా ఆత్మను పొందలేదుగా, ఇంకా అగ్ని రాలేదుగా, ఎలా ఇదంతా సాధ్యమైంది? కొన్ని రోజులుగా పరిశుద్ధులతో కలిసి ప్రార్థనలో ఉన్నాడు. అతని అంతరంగ స్వభావాలు మారిపోతున్నాయి. ప్రార్థించు వారితో మోకరిస్తే, పరిశుద్ధాత్మ అనుభవం కలిగినతో మోకరిస్తే, పరిశుద్ధులతో ఏకీభిస్తే, నీకు ఒక మంచి ప్రార్థన సహవాసం ఉంటే నీకు తెలియకుండానే నీ అంతరంగ స్వభావాలు మారుతాయి. ఇది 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 పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులకు వెళ్తే మారవు. దేవుని ఆత్మకార్యం జరుగుద్ది. నువ్వు ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు ఇంకా అర్థం కాకపోతే ఎన్ని సంవత్సరాలు బైబిల్ జీవితం ఎందుకండి? ఇంకా నామకార్థులతో ఉంటావా? సొదొమలో ఆశీర్వాదం ఉందా? మోయాబులో దీవించబడతావా? బెత్లెహేముకు రావద్దా? చూపించిన పర్వతం ఎక్కొద్దా? అయ్యో ఆ ప్రాంతాలు వదలొద్దా? నీ కుటుంబం ఎలా దీవించబడుద్ది? సొదొమలో కూడా నీతిమంతుడుగానే బతకగలిగావేమో కానీ బిడ్డల్ని బాగు చేసుకోలేకపోయావు, భార్యని బతికించుకోలేకపోయావు. లోతు వద్దు, నా మాట నువ్వు వచ్చేసేయి, నీకు అది సరైన స్థలం కాదు.